హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం 11వ అధ్యాయం. సుశీల మందర వృత్తాంతం. రాజోత్తమ, తిరిగి చెప్పెదను వినుము. కార్తీక మాసమందు అవిసె పువ్వులతో హరిని పూజించిన వాని పాపములు నశించును, చాంద్రాయణ వ్రతఫలము పొందురు. కార్తీక మాసమందు గరికతోనూ కుశలతోనూ హరిని పూజించినవాడు పాప విముక్తుడై వైకుంఠమునకు చేరును. కార్తీక మాసమందు చిత్రరంగులతో కూడిన వస్త్రములను హరికి సమర్పించిన వాడు మోక్షమును పొందును. కార్తీక మాసమందు స్నానమాచరించి హరి సన్నిధిలో దీపమాలలను నుంచువాడును, పురాణమును చెప్పువాడును, పురాణమును వినువాడును పాపములన్నీయును నశింపజేసి కొని పరమపదమును పొందుదురు. ఈ విషయమై ఒక పూర్వ కథ గలదు. అది విన్ననంత మాత్రముననే పాపములు పోవును, ఆయురారోగ్యములు ఇచ్చును, బహు ఆశ్చర్యకరముగా నుండును. దానిని చెప్పెదను వినుము. కళింగ దేశమందు మందరుడను ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు స్నాన సంధ్యావందనాదులను విడిచిపెట్టిన వాడై ఇతరులకు కూలి చేయుచుండెడివాడు. అతనికి మంచి గుణములు కలిగి సుశీలయను పేరుగల ఒక భార్య ఉండెను. ఆమె పతివ్రతయు సమస్త సాముద్రిక లక్షణములతో కూడినదై ఆడవారిలో శ్రేష్ఠురాలై ఉండెను. ఓ రాజా, ఆ సుశీల భర్త దుర్గుణపూర్ణుడై అయినను అతని యందు ద్వేషమును ఉంచక సేవించుచూ ఉండెను. తరువాత వాడు ఏం వేరైన జీవనోపాయము తెలియక కూలీ జీవనం కష్టము అని తెలిచి కత్తిని ధరించి అడవిలో మార్గము కనిపెట్టుకుని ఉండి దారిన వెళ్ళు వారిని కొట్టి వారి ధనమును అపహరించుచూ కొంతకాలమును గడిపెను. అట్లు చౌర్యము వలన సంపాదించిన వస్తువులను ఇతర దేశములకు పోయి అమ్ముకుని ఆ ధనముతో కుటుంబమును పోషించుచూ ఉండెను. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు చౌర్యమునకు కొరకు మార్గమును కనిపెట్టి ఉండి ఆ మార్గాన్న వచ్చిన ఒక బ్రాహ్మణుని పట్టుకుని మర్రి చెట్టుకు కట్టి అతని సొమ్మునంతయు హరించెను. ఇంతలోనే క్రూరుడైన కిరాతకుడు ఒకడు వచ్చి ఆ ఇద్దరు బ్రాహ్మణులను చంపి ఆ ధనమంతయు తాను హరించెను. తర్వాత గుహలో ఉన్న పెద్ద పులి కిరాత మనుష్య గ్రంథమును ఆగ్రహించి వచ్చి వానిని కొట్టెను. కిరాతకుడును కత్తితో పులిని కొట్టెను. ఇట్లు ఇద్దరును పరస్పర ప్రహారముల చేత ఒక్కమారే చనిపోయిరి. ఇట్లు ఇద్దరు బ్రాహ్మణులు, పులి, కిరాతకుడు నలుగురు ఒకే చోట మృతి నొంది యమలోకమునకు పోయి కాలసూత్ర నరకమందు యాతనబడిరి. యమభటులు వారినందరినీ పురుగులతోనూ ఆ అమయోద్యముతోనూ కూడినటువంటి భయంకరమైన చీకటిలో సలసలా కాగుచున్న రక్తమందు బడవైచిరి. జనక మహారాజా, ఆ బ్రాహ్మణుని భార్య సమస్త ధర్మములను చేయుచు ఆచారవంతురాలై హరిభక్తి అంతయు సజ్జన సహవాసమును చేయుచు నిరంతరం భర్తను ధ్యానించుచు ఉండెను.
ఓ రాజా, ఇట్లుండగా దైవవశము చేత ఒక యతీశ్వరుడు హరినామస్మరణ చేయుచు నాట్యము చేయుచు పులకాంతిత శరీరుడై హరినామామృతమును పానము చేయుచు సమస్త వస్తువులందు హరిని దర్శించుచు ఆనంద బాష్పయుతుడై ఆమె ఇంటికి వచ్చెను. ఆమెయు ఆ యతిని చూచి భిక్షమిడి, అయ్యా యతిపుంగవా, మీరు మా ఇంటికి వచ్చుడు చేత నేను తరించి తిని. మీ వంటి వారి దర్శనం దుర్లభం. మా ఇంటి వద్ద నా భర్త లేడు, నేనొక్కదానినే పతి ధ్యానం చేయుచున్నాను. ఆమె ఇట్లు చెప్పగా విని యతీశ్వరుడు ప్రియభాషిణి అయి శ్యామయమునైన ఆమెతో ఇట్లనే, అమ్మాయి, ఈరోజు కార్తీక పూర్ణిమ మహాపర్వం. ఈ దినం సాయంకాలం హరిసన్నిధిలో మీ ఇంటిలో పురాణ పఠనం జరుపువలెను. ఈ పురాణమునకు దీపం కావలెను, నూనె తెచ్చెదను గనుక నీవు ఒత్తిని చేసి ఇమ్ము. శ్యామమయం అనగా యవ్వనవతి అని అర్థం. యతీశ్వరుడిట్లు చెప్పగా ఆ చిన్నది విని సంతోషంగా గోమయము తెచ్చి ఆ ఇల్లు చక్కగా అలికినదై అందు 5 రంగులతో ముగ్గులను పెట్టి పిమ్మట దూదిని పరిశుద్ధము చేసి ఆ దూదిచే 2 ఒత్తులను చేసి నూనెతే ఓ యతీశ్వరునికి వద్ద వెలిగించి స్వామికి సమర్పించెను. ఆ చిన్నది దీపపాత్రను ఒత్తిని తాను ఇచ్చినందుకు యతీశ్వరుడు చాలా సంతోషించి దీపమును వెలిగించెను. యతియు ఆ దీపమందు హరిని పూజించి మనశ్శుద్ధి కొరకి పురాణ పఠమును ఆరంభించెను. ఆమెయు ప్రతి ఇంటికి పోయి పురాణాశ్రమమునకు రండని చాలామందిని పిలుచుకుని వచ్చి వారితో సహా ఏకాగ్రత మనస్సుతో పురాణమును వినెను. తరువాత యతీశ్వరుడు యథేచ్ఛగా పోయెను. కొంతకాలమునకు హరిధ్యానము చెంత జ్ఞానము సంపాదించుకుని ఆమె మృతి నొందెను. అంతలోనే శంఖ చక్రాది కాంతులను, చతుర్బాహువులను, పద్మాక్షులను, పీతాంబరదారులైనను విష్ణుదూతలు, దేవతలు తోటలోనున్న పుష్పములతోనూ ముత్యాలతోనూ పగడాలతోనూ రచించిన మాలికలతోనూ వస్త్రములతోనూ ఆభరణములతోనూ అలంకరించబడిన విమానమును తీసివచ్చి సూర్యుడు వలె ప్రకాశించడి ఆ విమానమందు ఆమెను ఎక్కించి జయ జయధ్వనులతో కరతాళములు చేయుచు చాలామంది ఈ వెంట రాగా వైకుంఠలోకమునకు చేరెను. ఆమె వైకుంఠమునకు పోవుచు మధ్య మార్గమందు నరకమును చూచి అచ్చట తన పతి నరకమందు ఉండుటను ఆశ్చర్యమైంది. విష్ణుదూతలతో ఇట్లు పలిగెను, ఓ విష్ణుదూతలారా, నిమిషమాత్రం ఉండండి. ఈ నరక కూపమందు నా భర్త ముగ్గురితో పడి ఉండుటకు కారణమేమి? ఆ విషయం నాకు తెలియజెప్పుడు. వీడు నీ భర్త. వీడు కూలి చేసియు దొంగతనము చేసియు పరదాన పహరణమై చేసినాడు. వేదోక్తమైన ఆచారమును వదిలి దుర్మార్గమందు చేరినాడు. అందువలన వీడు నరకము పొందుదుడు. ఈ రెండవ బ్రాహ్మణుడు మిత్రద్రోహి, మహాపాతకుడు. ఇతడు బాల్యము నుండి మిత్రుడై ఉన్న వానిని ఒకని చంపి నానా విధమును వారి ఆ ధనమును అపహరించి ఇతర దేశమునకు పోవుచున్నంతలో నీ భర్త చేత హతుడైనాడు. అట్టి పాపాత్ముడు గనక ఇతడు నరకమందు పడి ఉన్నాడు. ఇక మూడోవాడు కిరాతకుడు. వీడు నీ భర్తను ఈ బ్రాహ్మణుని ఇద్దరిని చంపినాడు. అందుచేత వీడు నరకమును పొందెను. ఈ నాలుగోవాడు పులి కిరాతకులను పరస్పర ఘాతములచే మృతి నొందిరి. ఈ పులి పూర్వమందు ద్రావిడ బ్రాహ్మణుడు. ఇతడు ద్వాదశ నాడు భక్ష్య విచారణ చెయ్యక నూనెతో చేసిన వంటకములను భుజించినాడు. అందుచేత వీడు నరకమును పొందుతున్నారు. ఇట్లు నలుగురు నరకముందు యాతలను అనుభవించుచూ ఉన్నారు. ద్వాదశి నాడు నెయ్యి వాడవలెను, నూనె వాడకూడదు. విష్ణుదూతలు ఇట్లు చెప్పగా విని ఆమె, అయ్యలారా, ఏ పుణ్యము చేత వీరు నరకము నుండి విముక్తులగుదరని అడిగాను. ఆ మాట విని దూతలు ఇట్లనరే, అమ్మ, కార్తీక మాసమందు నీ చేత చేయబడిన పుణ్యమందు పురాణ శ్రవణ ఫలమును నీ భర్తకిమ్ము, దానితో వాడు ముక్తుడగును. ఆ పురాణ శ్రవణ తీర్థమై దీపమునకు నీవు సమర్పించిన వర్తి పుణ్యమును ఈ కిరాత వ్యాఘ్రములకు సమానముగా నిమ్ము, దానివలన వారు ముక్తులగుదురు. పురాణ శ్రవణార్థమై నీవు ప్రతి గృహమునకు పోయి ప్రజలను పిలిచిన పుణ్యమును ఈ కృతజ్ఞమును కిమ్ము, దానితో వాడు ముక్తుడగును. ఇట్లు ఆయా పుణ్యదానముల చేత వారు వారు ముక్తులగుదురు. విష్ణుదూతల మాటలు విని ఆశ్చర్యం పొంది బ్రాహ్మణ స్త్రీ ఆయా పుణ్యములను వారి వారికి ఇచ్చెను. దాని చేత వారు నరకముల నుండి విడుదలై దివ్య విమానములను ఎక్కి ఆ స్త్రీని కొనియాడిచు మహాజ్ఞానులు పొందడి ముక్తి పదమును గూర్చి వెళ్ళిరి. కాబట్టి కార్తీక మాసమందు పురాణ శ్రవణమును చేయువాడు హరిలోకమందు ఉండును. ఈ చరిత్రను వినివారు మనోవాక్యముల చేత సంపాదించబడిన పాపములను నశింపజేసి మోక్షమును పొందుదురు. కార్తీక పురాణం 11వ అధ్యాయం సంపూర్ణం. హరహర మహాదేవ శంభో శంకర.